నమస్కారం, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం పురపాలక సంఘం నాయి బ్రాహ్మణుల సంఘ క్షౌర వృత్తిదారుల షాపులపై ఉన్న బోర్డులకు ట్యాక్స్ కట్టమని రాజాం పురపాలక సంఘం నుంచి నోటీసులు రావడంతో సుమారు 300 మంది నాయి బ్రాహ్మణులు ఆందోళన చెందారు. దీంతో రాజాం నాయి బ్రాహ్మణులు రాష్ట్ర నాయకులతో కలిసి నవదుర్గ ఆలయం వద్ద నుంచి ర్యాలీగా వెళ్లి పురపాలక సంఘం మేనేజర్ శ్రీనివాసరావుకి తమ యొక్క సమస్యలను తెలుపుతూ వినతి పత్రం అందజేశారు. నాయి బ్రాహ్మణులకు బోర్డు పన్ను, వృత్తి పన్ను, లేబర్ లైసెన్స్ అవసరం లేదని 1987వ సంవత్సరంలో టీడీపీ దివంగత నేత నందమూరి తారక రామారావు జీవో నెంబర్ 95ని విడుదల చేశారని, దానిని పురపాలక సంఘం శాఖ ఉల్లంఘిస్తుందని నాయి బ్రాహ్మణ సంఘం ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జీవో నెంబర్ 95ని అమలు చేయకపోతే రానున్న రోజుల్లో నాయి బ్రాహ్మణుల సంఘాలు ఒక్క తాటిపై చేరి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
పరిష్కారం చేయాలి. బోర్డు పన్ను రద్దు చేయాలి. చేయాలి. వృత్తి పన్ను రద్దు చేయాలి. వృత్తి పన్ను రద్దు చేసే వరకు పోరాడదాం. వృత్తి పన్ను రద్దు చేయాలి. జీవో నెంబర్ 95 అమలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయబ్రాహ్మణ సేవా వృత్తిదారులకి ఎన్టీ రామారావు గారి హయాంలో 1987వ సంవత్సరంలో సేవా వృత్తులైనటువంటి క్షౌర వృత్తికి, ప్రధానంగా క్షౌర వృత్తికి వృత్తి పన్ను రద్దు చేశారు జీవో నెంబర్ 95 ప్రకారం. కానీ రాజాం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారు 10-15 షాపుల వాళ్ళకి బోర్డు పన్ను అని, వృత్తి పన్ను అని, సేవా పన్ను అనేసి పేరు మీద నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైంది. ఎందుకంటే ఒక క్షౌర వృత్తి అంటే సేవాపరమైంది, వాళ్ళకి సమాజాన్ని సేవ చేసేటువంటి, సమాజాన్ని శుభ్రం చేసే వృత్తి. ఈ వృత్తికి కూడా పన్నులు వేయడం అనేది చాలా దౌర్భాగ్యం. మేము చెప్తుంది ఏంటంటే, మహాకూటమి నేతలారా, మీరు గతంలో అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు ముందు అమలు చేయండి. అదే సందర్భంలో మా మీద పన్ను వేయడం అనేది చాలా ఇబ్బందికరమైంది. జీవో నెంబర్ 95 ప్రకారం 1987లో వచ్చిన ఈ జీవో ప్రకారం మాకు ఎటువంటి నోటీసులు కానీ ఎటువంటి వృత్తి పన్నులు కానీ కట్టడానికి అవకాశం లేదు. మేము కట్టం కూడా. గతంలో కూడా చాలా దగ్గర చాలా మున్సిపాలిటీలో శ్రీకాకుళం లాంటి చోట్ల నోటీసులు ఇస్తే వెనక్కి తిప్పి పంపినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధమైన నోటీసులు వెనక్కి తీసుకోవాలి. సేవా వృత్తి అయినటువంటి క్షౌర వృత్తి మీద పన్నులు మాత్రం జీవో నెంబర్ 95 ప్రకారం రద్దు చేయాలని కోరుతున్నాం.
అండి, నేను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ రాజాంలో మున్సిపాలిటీ వాళ్ళు మా సెలూన్ షాపులకి పన్ను కట్టమని చెప్పేసి నిన్న నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు ఇంతవరకు నోటీసులు ఎక్కడా జరగలేదు, ఇవ్వలేదు. అలాగా మాకు 1995 ప్రకారము మాకు నోటీసులో జీవో నెంబర్ ప్రకారము మాకు పన్ను కట్టొద్దని చెప్పేసి అప్పుడు గత ఎన్టీ రామారావు గారు జీవో ఇచ్చారు. ఆ జీవోని తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ గారికి ఇవ్వడం జరిగింది. సుమారు 300 మంది మా నాయి బ్రాహ్మణ సోదరులందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నాయి బ్రాహ్మణ సేవా సంఘం అండి. నేను 20 సంవత్సరాలు బట్టి వృత్తిలో ఉన్నాను. మాకు ఈ మధ్యనే మున్సిపాలిటీ నుంచి బోర్డు పన్ను కట్టమని చెప్పేసి నోటీస్ ఇచ్చారండి. ఎప్పుడు కూడా లేదండి. కానీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీరు కంపల్సరీగా కట్టాలని చెప్పేసి చెప్తే మేము 300 మంది సెలూన్ షాప్కి సంబంధించిన వృత్తిదారులం అందరం కలిపి ఈరోజు రాజాంలో ధర్నా, మున్సిపాలిటీ ఆఫీస్ ధర్నా చేసి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చామండి, రాజాం మున్సిపాలిటీ ఆఫీస్కి.